Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహైదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా యాక్షన్ మొత్తం ఆల్మోస్ట్ పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ ఇవి మూడు వందల నుంచి మొదలై నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. Three hundred rupees to six hundred rupees, మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవన్నీ ఎనిమిది వందల నుంచి మొదలై తొమ్మిది వందలు, వెయ్యి, పదకొండు వందల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు పలకడం జరిగింది. Eight hundred rupees to eleven hundred, ఎనిమిది వందల నుంచి పదకొండు వందల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు వేయడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి పన్నెండు వందల నుంచి మొదలై పదమూడు వందలు, పద్నాలుగు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. అక్కడక్కడ పదహైదు వందలు కూడా వేశారు మీడియాలే. పన్నెండు వందల నుంచి పదహైదు వందల వరకు అయితే మీడియాలు పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవన్నీ పదహారు వందల నుంచి మొదలై పదిహేడు వందలు, పదహారు, పదిహేడు అయితే ఎక్కువ ఐటాలు పలికాయండి. ఇక పెద్ద పెద్ద ఐటాలే పదహారు వందలు, పదిహేడు వందలు అయితే పలకడం జరిగింది. టీవీఎస్ మండలి చూసుకుంటే దోర ఐటాలు చూసుకుంటే ఎక్కువ దోరకాయలు బాగా నెంబర్ వన్ క్వాలిటీలు అన్నీ పదిహేడు వందలు, పద్దెనిమిది వందలు అయితే పెద్ద పెద్ద ఐటాలు ఎక్కువ ఐటాలు పలికాయి. ఇక ఈరోజు మార్కెట్లో చూసుకుంటే టీవీఎస్ మండీలో రెండు వేలతో ఒక ఐటమ్, రెండు వేల నూరు రూపాయలతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ అయితే పలకడం జరిగింది. ఈ మిగతా మండీలు చూసుకుంటే పదిహేడు, పదిహేడు యాభై ఇలా అయితే టాప్ రేట్ పలికింది. అంటే అంత క్వాలిటీలు ఏం లేవండి ఇక్కడ. టీవీఎస్ మండీలో అయితే ధరలు ఉన్నాయి కాబట్టి అక్కడైతే ధరలు పలకడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.